చివరిగా నాది ఒక శ్లోకం ఫాదర్ మీద, ఎందుకంటే ప్రతి స్టూడెంట్కి వెనకాల మదర్ సపోర్ట్ ఎలాగో ఉంటుంది, ఫాదర్ కష్టం ఎంతో ఉంటుంది. ఆ ఫాదర్ కష్టం గురించి ఒకటి చెప్తాను. ఒక ఒక చిన్న కవిత ఉంది, నాన్న మీద రాసింది, మేము రాసాము. జెండాపై కపిరాజు శీర్షిక. నాన్నకు నాన్నంటే నేనే, కానీ నాన్నంటే నేనెక్కిన విమానం, నాన్నంటే నా పేరు చివరి డిగ్రీ, నాన్నంటే నా కరెన్సీ కట్టలపై మహాత్మా గాంధీ, నాన్నంటే నా డాలరు నోట్లపై జార్జ్ వాషింగ్టన్, నాన్నంటే నా చిన్ననాటి ఆటస్థలం, నాన్నంటే నేను ఎక్కిన తొలి గుర్రం, నాన్నంటే నా పలకా బలపం, నాన్నంటే నేను రాయని నోట్బుక్, నాన్నంటే నా అన్నపు కంచం, నాన్నంటే నా హాస్టల్ మంచం, నాన్నంటే నా మీసపు మెరుపు, నాన్నంటే నా రక్తపు ఎరుపు, నాన్నంటే నా నెత్తిన ఛత్రం, నాన్నంటే నా కాలికి చక్రం, నాన్నంటే నా నలగని చొక్కా, నాన్నంటే నా జేబుల లెక్క, నాన్నంటే నా నొప్పికి మందు, నాన్నంటే నా గెలుపుకు ముందు, నాన్నంటే నా తొలి ప్రేక్షకుడు, నాన్నే నా ఏకైక సమీక్షకుడు, నాన్నంటే ఆకలిని జయించిన ఆటగాడు, నాన్నంటే ఆకలిని జయించిన ఆటగాడు, నాన్నంటే అలసటని ముంచిన మోసగాడు, నాన్నంటే అలసటని ముంచిన మోసగాడు, నాన్నంటే ఓ గమ్యం గల బాటసారి, నాన్నంటే ఓ నిత్య సమరోత్సాహి, నాన్నే నా ఎనలేని సైన్యం, నాన్నే నా ఏకైక మంత్రివర్గం, నాన్నే నా అభేద్య దుర్గం, నాన్నే నా జెండాపై కపిరాజు, నాన్నే ఈ జెండాపై కపిరాజు. ధన్యవాదాలు.
శ్రీ రవీంద్ర బాబు గారికి స్కూల్ యాజమాన్యం తరపున మా అందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, ఈ మంచి సాయంత్రం మీరు ఇచ్చినటువంటి సందేశాలు, మీరు రచించినటువంటి కవితలు, ముఖ్యంగా నాన్నగారి గురించి మమ్మల్ని విద్యార్థులందరినీ మంచి దారి వైపు నడిపిస్తాయని చెప్పి ఈ సభాముఖంగా మీకందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంత మంచి సందేశాన్ని వారు మాకు వినిపించారు కాబట్టి వాళ్ళని సముచితంగా గౌరవించడం అనేది మనందరి సాంప్రదాయం. కాబట్టి అవెన్యూ స్కూల్ యాజమాన్యాన్ని వేదిక మీదకి వచ్చి మన చీఫ్ గెస్ట్ అయినటువంటి శ్రీ రవీంద్రబాబు గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాను. కాబట్టి మా డీన్ మేడం గారు, ప్రిన్సిపల్ మేడం గారు దయచేసి వేదిక మీదకి వచ్చి కరస్పాండెంట్ సార్తో పాటు మన చీఫ్ గెస్ట్ గారిని గౌరవించవలసిందిగా మీరు మిక్కిలి ప్రార్థిస్తున్నాను.